హలో అండి, ఈ రోజు మేము మీకు చెప్పే చిన్ని కథ పేరే నాలుగు ఆవులు ఒక పులి. ఈ కథను రాసింది చిన్నయ్య సూరి గారు. ఈ చిన్న కథతోనే మేము ఈరోజు నీతి చదవబోతున్నాం. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో నాలుగు ఆవులు ఎంతో స్నేహంగా ఉండేవి. అన్నీ కలిసిమెలిసి ఎక్కడికి వెళ్ళినా ఒక్కటిగా వెళ్ళి కలిసిమెలిసి ఉండేవి. ఒకదాని ఒకటి విడిచిపెట్టి ఎప్పుడూ ఉండేవి కాదు. అవి చాలా స్నేహంగా కలిసిమెలిసి ఉండగా వాటిని ఒక రోజు ఒక పెద్ద పులి చూసింది. ఆ పులి చూసి, ఆహా, ఈ రోజు నాకు మంచి ఆహారం దొరికింది, నేను వీటిని చంపి తింటాను అనుకుని నాలుగు ఆవుల మీదకి దూకింది. నాలుగు ఆవులు ఒక్కటిగా చేరి ఆ పులిని తరిమేశాయి. ఆ పులి బాధపడుతూ వెళ్ళిపోయింది. నాకు ఎప్పుడైనా సమయం దొరకపోతుందా, నేను ఈ నాలుగు ఆవులు చంపకపోతానా అని ఎంతగానో ఎదురు చూసింది. కొంతకాలం తరువాత ఈ నాలుగు ఆవులు ఒక చిన్న మాట పట్టుకొని పొరపచ్చాలు వచ్చి నాలుగు ఆవులు విడిపోయాయి. నాలుగు ఆవులు తనిగా వేటికవే మేత మేయసాగాయి. ఏ ఆవు కూడా దేంతో కలిసి ఉండలేదు. అటువంటి సమయంలో పులి ఆ నాలుగు ఆవులను గమనించి ఎలాగైనా వీటిని చంపి తినాలనుకుని ఫస్ట్ మొట్టమొదట ఒక ఆవు మీద దూకింది. ఆ ఆవు అరుస్తుండగా మిగతా మూడు ఆవులు చూశాయి, కానీ నాకేమి నాకేమి అని ఏమీ పట్టించుకోలేదు. అలా మొదటి ఆవు చనిపోయింది. అదే విధంగా రెండో ఆవుని, మూడో ఆవుని, రెండో ఆవును కూడా చంపేసింది. తర్వాత మూడో ఆవును కూడా చంపివేసింది. ఈ విధంగా నాలుగో ఆవును కూడా చంపివేసింది. ఈ విధంగా పులి నాలుగు ఆవులను చంపి తినివేసింది. ఈ